అన్నమయ్య కీర్తన. ఇదియే నాకు మతము ఇది వ్రతము, ఇదియే నాకు మతము ఇది వ్రతము, ఉదుటుల కర్మము నుల్లనింకను, ఇదియే నాకు మతము ఇది వ్రతము, ఉదుటుల కర్మము ఒల్లనింకను, ఇదియే నాకు మతము ఇది వ్రతము, ఉదుటుల కర్మము ఒల్లనింకను, ఇదియే నాకు మతము ఇది వ్రతము. నిపుణత హరినే నిన్ను శరణనుటే తపములు జపములు ధర్మములు, నిపుణత హరినే నిన్ను శరణనుటే తపములు జపములు ధర్మములు, నెపమున సకలము నీవే చేకొను ఉపమల పుణ్యము లొల్లనే ఇంకను, నెపమున సకలము నీవే చేకొను ఉపమల పుణ్యము లొల్లనే ఇంకను, ఇది ఏ నాకు మతము ఇది వ్రతము, ఉదుటుల కర్మము నుల్లనింకను, ఇది ఏ నాకు మతము ఇది వ్రతము. హరిని దాసుడ నను కొనుటే, హరిని దాసుడ నను కొనుటే, నా పరమును ఇహమును భాగ్యమును, హరిని దాసుట నను కొనుటే, నా పరమును ఇహమును భాగ్యమును, ధరణి మాయల తప్పు తెరువులను, ధరణి మాయల తప్పు తెరువులను ఒరగి సుకృతము లొల్లనే ఇంకను, ధరణి మాయల తప్పు తెరువులను ఒరగి సుకృతము లొల్లనే ఇంకను, ఇది ఏ నాకు మతము ఇది వ్రతము, ఇది ఏ నాకు మతము ఇది వ్రతము, ఉదుటుల కర్మము నొల్లనింకను, ఇది ఏ నాకు మతము ఇది వ్రతము. నారాయణ నీ నామము దలచుట సారపు చదువులు శాస్త్రములు, నారాయణ నీ నామము దలచుట సారపు చదువులు శాస్త్రములు, ఈ రీతి శ్రీ వెంకటేశ ఈ రీతి శ్రీ వెంకటేశ నిన్ను గొలిచితి ఊరక ఇతరము లొల్లనే ఇంకను. ఈ రీతి శ్రీ వెంకటేశ నిన్ను గొలిచితి ఊరక ఇతరములొల్లనే ఇంకను. ఇదియే నాకు మతము ఇది వ్రతము ఉదుటుల కర్మము నొల్లనింకను. ఇదియే నాకు మతము ఇది వ్రతము ఉదుటుల కర్మము ఒల్లనింకను. నిపుణుత హరినే నిను శరణనుటే తపములు జపములు ధర్మములు. ఇదియే నాకు మతము ఇది వ్రతము ఉదుటుల కర్మము నొల్లనింకను. నారాయణ నీ నామము దలచుట సారపు చదువులు శాస్త్రములు. ఈ రీతి శ్రీ వెంకటేశ నిన్ను గొలిచితి ఊరక ఇతరములొల్లనే ఇంకను. ఇది ఏ నాకు మతము ఇది వ్రతము ఉదుటుల కర్మము నొల్లనింకను. ఇది ఏ నాకు మతము ఇది వ్రతము. ఇది ఏ నాకు మతము ఇది వ్రతము. ఇది ఏ నాకు మతము ఇది వ్రతము.